Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక కేదార్తో ఇలా అంటూ ఉంటుంది దాత్రి, నువ్వు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు కేదార్, ఈ నిశ్చితార్థాన్ని ఎలాగైనా ఆపేద్దాం, వీళ్ళు పర్లేదనుకో మనమే రింగ్స్ మార్చుకుందాం, అందులో తప్పేముంది, ఒక రింగ్ నేను నీ చేతికి నువ్వు నా చేతికి తొడిగినంత మాత్రాన మన మధ్యలో ఉన్న పవిత్ర బంధం మారిపోదు కదా. ఈ విషయం గురించి ఆలోచించడం మానేసి కూల్గా ఉండు అని దాత్రి అంటూ ఉంటుంది కేదార్ని. ఇక కాస్త రిలాక్స్ అవుతాడు కేదార్. ఇక బట్టలు ఉతికి ఆరేస్తూ ఉంటుంది దాత్రి. ఇక అలా చూస్తూ ఉండిపోతాడు కేదార్. ఇక అప్పుడే కీర్తి పాప అక్కడికి వస్తుంది. ఇక తనని పైన కూర్చోబెడతాడు కేదార్. ఏంటి ఏం చూస్తున్నావు అనే సైగలతో కీర్తి అడుగుతుండగా, ఏం లేదు, నా ప్రేమ గురించి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు, అదే ఆలోచిస్తున్నాను. ఎన్నిసార్లు తనకి నా ప్రేమని చెప్పాలని ట్రై చేసినా కూడా తను అర్థం చేసుకోదే, నా కళ్ళల్లో ప్రేమ తనకి కనబడట్లేదా అంటూ దాత్రిని చూస్తూ ఉండిపోతాడు కేదార్. ఇక కీర్తి పిలిచి ఏమైంది అని అడుగుతూ చెప్పకపోయావా అని అంటూ ఉంటుంది. ఇక కీర్తిని గట్టిగా పట్టుకొని, మీ అత్తయ్య ఒక ట్యూబ్లైట్, ఎంత చెప్పినా అర్థం కాదు, అందుకే నా మనసుని అర్థం చేసుకోవట్లేదు అని అంటూ ఉంటాడు కేదార్. అందని చందమామని అందుకోవడం ఎలా? జీవితాంతం తనతో పాటు నడిచే అదృష్టం నాకుందా దేవుడా, ఆ అదృష్టాన్ని తను నాకు ఇస్తుందా అని మదన పడుతూ ఉంటాడు కేదార్. ఇక దాత్రితో జీవితాంతం ఉండాలని ఆశపడుతూ ఉంటాడు కేదార్. ఇక ఆఫీస్కి వెళ్ళే టైం అవుతూ ఉంటుంది. కౌశికి ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉండగా ఇక సురేష్ వచ్చి, కౌశికి నా స్కూటీ టైర్ పంచర్ అయింది, నన్ను ఆఫీస్లో డ్రాప్ చేస్తావా అని సురేష్ అడుగుతుండగా, అలాగే అని అంటుంది కౌశికి కాస్త కోపంగా. 5 minutes ready అయి వస్తాను అని అంటూ సురేష్ పైకి వెళ్ళిపోగానే ఇదంతా గమనిస్తున్న వైజయంతి, నిషి, కాచి ముగ్గురు ఎలాగైనా వీళ్ళు కలిసి వెళ్ళకూడదు, వీళ్ళని విడదీసేయాలి అని అంటూ బయటికి వెళ్ళి ఆ స్కూటీని బూచితో పక్కకి పెట్టండి అన్నయ్య, ఎవరికి కనబడకుండా పర్దా కప్పేయండి అని నిషి అంటుండగా బూచి ఆ స్కూటీని తీసుకెళ్ళి పక్కకి పెట్టేస్తాడు. ఇక ఏమీ తెలియనట్టే నిషి వైజయంతి కౌశికి దగ్గరికే వస్తారు. ఏమైంది కౌశికి అని వైజయంతి అడుగుతుండగా, ఆఫీస్కి వెళ్ళే టైం అవుతుంది కదా వదిన, ఇంకా ఆఫీస్కి ఎందుకు వెళ్ళట్లేదు అని నిషి అడుగుతూ ఉంటుంది. సురేష్ ఆఫీస్లో డ్రాప్ చేయమన్నాడు, సురేష్ కోసం వెయిట్ చేస్తున్నాను అని కౌశికి అంటూ ఉంటుంది. ఇక వైజయంతి కౌశికి మనసుని విరిచేయాలని ఇలా అంటూ ఉంటుంది. ఇంకెక్కడి సురేష్ అమ్మి, ఆల్రెడీ తన స్కూటీ పైన వెళ్ళిపోయాడు కదా అని వైజయంతి అనగానే, లేదు పిన్ని ఇప్పుడే వస్తానన్నాడు, రెడీ అవుతున్నాడు అని అంటూ ఉంటుంది కౌశికి. లేదమ్మి నేనే చూశాను, స్కూటీ కూడా లేదు బయట చూడు అని వైజయంతి అనగానే కౌశికి బయటికి వెళ్ళి స్కూటీని చూస్తుంది. ఇక ఆ స్కూటీని దాచేస్తారు కదండి వీళ్ళు, అందుకే స్కూటీ కనబడదు. ఇక కోపంగా కౌశికి కార్ని తీసుకొని బయటికి వెళ్తూ ఉంటుంది. కౌశికి కోపంగా వెళ్ళడం జగదాత్రి కేదార్లు చూసేస్తారు. ఇక వచ్చి ఏమైంది వదిన ఎందుకు అంత కోపంగా వెళ్తుంది అని నిషిని అడుగుతూ ఉంటుంది జగదాత్రి. ఏముంది, సురేష్ అన్నయ్యని వదిన డ్రాప్ చేయమన్నారంట ఆఫీస్ దగ్గర, కానీ సురేష్ అన్నయ్య తన స్కూటీని తీసుకుని వదినకి చెప్పకుండా వెళ్ళిపోయాడంట, అందుకే వదిన కోపంగా వెళ్ళిపోతుంది అని నిష అబద్ధం ఆడేస్తూ ఉంటుంది. ఎంత చక్కగా ఆడింది కదండి అబద్ధం నిషి, కానీ నిజం తెలుస్తుంది కదా. అప్పుడే సురేష్ కిందికి వస్తాడు. ఏంటన్నయ్య మీరు ఇక్కడే ఉన్నారు అని అడుగుతుండగా, కౌశికి నన్ను డ్రాప్ చేస్తానంది అని సురేష్ అంటూ ఉంటాడు. ఏంటి వదిన మీరు స్కూటీ తీసుకొని వెళ్ళిపోయారనుకుని కోపంగా వెళ్ళిపోతుందన్నయ్య కారులో అని అంటూ, ఒక్క నిమిషం ఆగండి నేను కాల్ చేస్తాను అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక కౌశికి కాల్ చేస్తూ ఉంటుంది జగదాత్రి. లోపల నిషి, వైజయంతి, కాచి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇప్పుడు కౌశికి వదిన ఇంట్లోకి వస్తే మనమే కావాలని ఇలా చేశామని తెలిసిపోతుంది అని వాళ్ళు టెన్షన్ పడుతూ ఉండగా ఇక సురేష్ ఇలా అంటూ ఉంటాడు. నన్ను డ్రాప్ చేయమని చెప్పాను, చేస్తానంది, మళ్ళీ ఎందుకు వెళ్ళిపోయింది అని సురేష్ అడుగుతుండగా, అదేంటన్నయ్య వదినే మిమ్మల్ని డ్రాప్ చేయమని అడిగిందంట కదా, మీరు చెప్పకుండా స్కూటీ తీసుకుని వెళ్ళిపోయారని అంది నిషి అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఎక్కడమ్మా నా స్కూటీ టైర్ పంచర్ అయిందని నేనే కౌశికిని అడిగాను, సరే అంది, మళ్ళీ వెళ్ళిపోయింది అని అంటూ ఉంటాడు సురేష్. ఇక కోపంగా చూస్తుంది జగదాత్రి నిషి వైపు. ఇక జగదాత్రి కాల్ని కౌశికి లిఫ్ట్ చేస్తుందా? ఈ కుట్ర నిషి వైజయంతి చేశారని సురేష్ని అర్థం చేసుకోగలుగుతుందా కౌశికి? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.